Friends, welcome back to my channel. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, లక్ష బుటీ సిల్క్ శారీస్ అనమాట. ఇది చాలా రేర్గా ఉంటుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. సో చూస్తున్నట్టయితే మనం వీడియోలు పెట్టి చాలా రోజులైంది, కానీ ఇప్పుడు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూస్తున్నారు కదా, శారీ చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది. ఓవరాల్ శారీ మొత్తం ఇలా వస్తుంది, బుటీస్ వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అన్నట్టు మీకు వీటిలో ఏ పీస్ కావాలన్నా కింద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకైతే మేము ఇంటికే కొరియర్ ఇస్తాము, ఏ ఊరైనా సరే. ఒకవేళ మన షాప్కి విజిట్ చేయాలనుకుంటే నాగా Akshara saris and dresses అని మన షాప్ పేరు, ఓలేరులో ఉంటుంది, రేపల్లె దగ్గర. అసలు ఇప్పటికైతే చాలామందికి మన వీడియోస్ శారీస్ నచ్చి చాలామంది అయితే మనకి మెసేజ్ చేసి ఇంకేమైనా మోడల్స్ ఉన్నాయా పెట్టండి అని అడుగుతున్నారు. కానీ నేను ఒకటే చెప్తున్నానండి, మీకు అప్పటికప్పుడు ఫొటోస్ తీసి పెట్టాలంటే కష్టం కదా. అందుకని మనం వీడియోస్ అన్నీ ఒకసారి చూసారనుకోండి, దాంట్లో మీకు ఏది కావాలంటే అది చెప్తాము, ఓకేనా? అది ఉందో లేదో అవైలబిలిటీలో చూసి చెప్తాము, అంతేకాని ఫొటోస్ పెట్టండి అంటే కొంచెం కష్టం అవుతుంది. ఒకసారి వీడియోస్ అన్ని చూసి అప్పుడు ఏది కావాలంటే అది చెప్పండి. అసలుకైతే ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట, చాలా బాగుంది మోడల్ అయితే. కట్టుకుంటే ఒక పార్టీ వేర్ లుక్ వస్తుంది, చాలా బాగుంది. లో బడ్జెట్లో మనకి బాగుంటుంది. వీటి ప్రైజెస్ ఏ ప్రైజెస్ కావాలన్నా నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను ఫిక్స్డ్ ప్రైస్, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఏ ఊరికైనా ఫ్రీ కొరియర్ వస్తుంది, I mean courier వస్తుంది. సో చూస్తున్నారు కదా, దీంట్లో మనకైతే ఈ కలర్స్ అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇప్పటి వరకు. ఇలా ఉంటాయి శారీస్ మొత్తం అయితే బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ మోడల్ చూద్దాము. చూస్తున్నారు కదా, ఇలా ఉన్నాయి శారీస్ మొత్తం అయితే చాలా బాగున్నాయి. ఈ శారీ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మీకు వీటిలో ఏది కావాలన్నా నాకు మెసేజ్ చేయండి, నేను ఫైనల్ ప్రైస్ అయితే చెప్తాను. సో ఇదన్నమాట. ఫైనల్లీ చూసారా, ఓన్లీ వన్ శారీనే ఉంది. వీటిలో ఎన్ని శారీస్ తెచ్చామో అన్ని శారీస్ అయిపోయినాయి. కానీ చాలా బాగుంటాయి శారీస్, క్లాత్ కూడా బాగుంటుంది. ఈ ఒక్క శారీ మిగిలింది, ఎవరు తీసుకుంటారో నాకు ఫస్ట్ మెసేజ్ చేస్తే వాళ్ళకి కొరియర్ వేస్తాను, ఏ ఊరికైనా. ప్రైస్ కూడా చెప్తాను. సో సో ఇదన్నమాట ఈరోజు వీడియో. కొంచెం షార్ట్గా పెట్టాను, కానీ నెక్స్ట్ వీడియో అయితే పెద్దగానే వస్తుంది, చూస్తూనే ఉండండి. ఏమైనా కావాలంటే కాల్ చేయండి, మీకు కన్ఫామ్గా రిప్లై అయితే ఇస్తాము. మెసేజ్ చేయండి ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే. మన షాప్కి విజిట్ చేయాలనుకుంటే ఓలేరు శివాలయం opposite Naga Akshara saris and dresses అండి. మీకైతే హోమ్ కొరియర్ కూడా చేస్తాం ఏ ఊరికైనా. చాలా బాగుంటాయి మన దగ్గర శారీస్ అయితే. ఇంకేమైనా కావాలంటే వీడియోస్ చూసేయండి. Bye bye.
ఇప్పటిదాకా వీడియో చూసారు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. బాయ్.